మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడిని కన్నా గొప్పవాడని వాక్యం ఇక్కడ రాయబడి ఉంది. అంటే దీనికి అర్థం ఏమిటంటే మనుషులు గొప్పవాళ్ళు కాదని, సాతాను గొప్పది కాదని. ఎందుకంటే యేసు ప్రభు వారు ఆ మాట చెబుతుంది, నువ్వు మనుషుల గురించి ఆలోచిస్తున్నావు, సాతాను గురించి ఆలోచిస్తున్నావు, ఏంటి నా పరిస్థితి ఇలాగ అయిపోయింది, సాతాను నన్ను ఎందుకు ఇలా బలహీనపరుస్తుంది, మనుషులు ఎందుకు నన్ను ఇలా తృణీకరిస్తున్నారని నీకు నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుని వాక్యం అంటుంది, నేను మనుషుల కన్నా సాతాను కన్నా గొప్పవాడిని, నీలో నేను నివసిస్తున్నాను. అయితే నీవు చేయాల్సిన పని ఏంటంటే జీవం కలిగిన దేవుడే గొప్పవాడని నీ నోటితో నువ్వు ఒప్పుకోవాలి. దేవుడి కన్నా గొప్పవారు ఎవరు లేరని నువ్వు అనేకుల ఎదుట తెలియచేయాలి. నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య, నీ కుటుంబస్తుల మధ్య నువ్వు తెలియచేసినప్పుడు ఆయన అంటాడు, నేను నీలో ఉండి నీలో గొప్ప కార్యములు చేస్తాను, గొప్ప అద్భుతాలు జరిగిస్తాను, నీ సమస్యలన్నీ పరిష్కరిస్తాను, నీ కుటుంబ సమస్యలన్నీ పరిష్కరిస్తాను. ఒకసారి నీవు నేను గొప్పవాడినని నీ నోటితో నన్ను ఘనపరిచినప్పుడు, నీవు నన్ను ఒప్పుకున్నప్పుడు నేను కూడా నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాను. నీ కుటుంబంలో ఉన్న సమస్యలు, నీలో ఉన్న ప్రతి సమస్యను తొలగించి నీకు అంతకంతగా ఆశీర్వాదాలు అనుగ్రహించి నిన్ను అన్ని విషయాల్లో నేను దీవించగలిగే దేవుడని యేసుక్రీస్తు వారు తెలియచేస్తున్నాడు. అందుకనే మీలో ఉన్న ప్రతిది కూడా దేవుడు తొలగించి మీ సమస్యలన్నీ తొలగించి గొప్ప దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల జరిగించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం.